హాయ్ అండి. Welcome to రుచి ప్రపంచం. ఈ వీడియోలో మనం ఎంతో స్పైసీ అండ్ టేస్టీ అయిన అలాగే ఆరోగ్యకరమైన తలకాయ కూర కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను చారు పెడుతున్నానండి. తలకాయ కూర కర్రీ కోసం కావాల్సినవి చూసేసేయండి. తలకాయ కూర 4, 5 ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని తీసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, పుదీనా, అలాగే కొద్దిగా గరం మసాలా పౌడర్, అలాగే ధనియాల పౌడరు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. తలకాయ కూరని 2 సార్లు ఉప్పు, పసుపు వేసి బాగా కడిగి తీసుకోవాలి. నేను ముందుగానే ఇలా కడిగి బౌల్లో తీసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాం. కర్రీ నేను కుక్కర్లో చేస్తున్నానండి. కర్రీ కోసం కుక్కర్ పెట్టేసుకున్నాను. హీట్ అయిన తర్వాత కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 లవంగాలు, చెక్క, ఒక బిర్యానీ ఆకు వేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుందాము. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. నాన్ వెజ్ కర్రీ కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఎక్కువనే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు అవన్నీ వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న తలకాయ కూర వేసుకుందాం. తలకాయ కూర వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. సాల్ట్ కలుపుకున్న తర్వాత 2 స్పూన్ల కారం వేస్తున్నాను. స్పైసీగా తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. కారం వేసి బాగా కలిపేసి అలాగే గరం మసాలా పౌడర్, ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. ధనియాల పౌడర్ అన్నీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ సాల్ట్, కారం, మసాలాలన్నీ పట్టే వరకు ఒక 10 నిమిషాలు ఉడికిద్దాం. చూడండి, నూనె తేలి మసాలాలన్నీ కర్రీకి పట్టేసినాయి. నేను చారు పెడుతున్నాను కదండి, వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ మనకి కొలత ముక్కలు మునిగే వరకు వేసుకోవాలి. చారు కోసం అయితే నేను ఇలా ముక్కలు మునిగే వరకు వేస్తున్నాను. వాటర్ వేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. చారు కోసం కదండి, తలకాయ కూర తొందరగా ఉడకదు. అందుకోసం నేను విజిల్ పెట్టేస్తున్నాను. 6-7 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా 7 విజిల్స్ తర్వాత నేను మూత తీసి చూస్తున్నాను. ఇలా ఉడికిపోయింది. ఇంకా ఉడకలేదు అనిపిస్తే ఒక 2 విజిల్స్ పెట్టుకోవచ్చు. నేను ఆల్మోస్ట్ ఉడికిపోయింది, తీసేస్తున్నాను. ఇలా కుక్కర్లో వేసుకొని 6-7 విజిల్స్ పెట్టేసుకొని ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన స్పైసీ అయిన తలకాయ కూర రెడీ అండి. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. బాలింతలు తినొచ్చు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు తినొచ్చు. ఆరోగ్యానికి చాలా మంచిదండి. చికెన్, మటన్ కంటే తలకాయ కూర ఇంకా మంచిది. తలకాయ కూర కానీ చారు కానీ హెల్త్కి చాలా మంచిది. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇలా ఎంత మంచిగా కనిపిస్తుందో. మసాలాలన్నీ వేసాం కదా, కర్రీ అనేది కుక్కర్లో వేసేసరికి మెత్తగా ఉడికిపోయి ఇలా దగ్గరకు వచ్చేసింది. ఇలా కుక్కర్లో వేసుకొని వండుకుంటే తొందరగా ఉడికిపోతుందండి.